పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి ఫస్ట్ ఫిబ్రవరి నుంచి అలా ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, గోచర గ్రహ స్థితి ఆధారంగా తెలుసుకోవడం జరగబోతుంది. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహ స్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. దాంతో పాటు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ జాతకంలో గ్రహస్థితి దశ అంతర్దశ చూసుకొని తెలుసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో మీ గురించి, మీ రాశి గురించి, మీ రాశి కావాల్సిన శుభయోగాలు, అశుభయోగాలు, చేయాల్సిన పరిహారాల గురించి మనం ఈ ఛానల్ లోపలనే తెలుసుకోబోతున్నాము.
ముందు మనం చూసుకున్నట్లయితే ముఖ్యమైన ఐదు విషయాలు మనం dhanussu రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటంటే ఆర్థిక పరంగా కనుక చూసుకున్నట్లయితే dhanussu రాశి వారికి ఫిఫ్త్ ఫిఫ్త్ ఫిబ్రవరి తర్వాత ఆర్థిక క్షేత్రాల లోపల dhanussu రాశి వారికి కాస్త ఆకస్మికంగా ఖర్చులు చాలా ఎక్కువ అయితే కనబడుతున్నాయి. లీగల్ నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే dhanussu రాశి వారు ప్రత్యేకంగా అటుపక్క నుంచి కాస్త ఖర్చులు చాలా బలంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఏంటంటే ప్రత్యేకంగా డబ్బు వ్యవహారం లోపల dhanussu రాశి వారు తొందరపాటులో ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఖర్చులు చాలా భిన్నత్వం చాలా ఎక్కువ ఉండడం వల్ల మీరు ఏదైతే ఆలోచించుతున్నారో ఆ ఆలోచన కన్నా భిన్నత్వం ఎక్కువగా రాబోయే రోజుల్లో జరగబోతుంది. ప్రత్యేకంగా డబ్బు విషయం లోపల dhanussu రాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే కాస్త ఖర్చులు కూడా చాలా పెరిగాయి కాబట్టి నేను అర్థం చేసుకోగలుగుతున్నాను, కానీ ఖర్చులు అనవసరమైన చోటు అస్సలు చేసుకోకండి. సెకండ్ పాయింట్, ఆరోగ్యపరంగా dhanussu రాశి వర్గంగా చూసుకుంటే కాస్త హెడ్ఏక్ అయితే చాలా ఎక్కువ ఉంది. హెడ్ఏక్ అయితే చాలా ఎక్కువ ఉంది అని చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు అన్నీ అంత సఫలీకృతం అయ్యి ముందుకెళ్ళే అవకాశం అయితే కనిపించట్లేదు. కాబట్టి మీ ప్రయత్నం ఏదైతే ఉందో అది అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. ఎక్కడ మీ ప్రయత్నాన్ని అయితే అస్సలు ఆపకండి. అని ఇదే సమయ కాలంలో ఏంటంటే ఆరోగ్యపరంగా ముందు నుంచి ఏదైనా మీకు అంటే థైరాయిడ్కి సంబంధించిన ప్రాబ్లం, అదే రకంగా ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే, అంటే ఏదైనా సంబంధ వ్యక్తిగత ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. ఎందుకంటే గోచర గ్రహస్థితికి అనుసారంగా ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. నాన్నగారు ఆరోగ్యం కూడా dhanussu రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ ఫాదర్ ఆరోగ్యం కూడా అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. థర్డ్ పాయింట్, విద్యార్థులు కనుక చూసుకున్నైతే ఈ పదిహేను రోజుల లోపల విద్యార్థుల కెరియర్ పరంగా చాలా బాగుంది. కెరియర్ పరంగా విద్యార్థులకి చాలా బాగుంది. కానీ ఏంటంటే ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల, వ్యక్తిగత జీవితం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ అవ్వడం వల్ల చదువు పట్ల మీరు అంత దృష్టి పెట్టలేకపోతుంటారు. చదువు పట్ల మీరు అంత దృష్టి పెట్టలేకపోవడం వల్ల కెరియర్ లోపల కాస్త సమయం వెనక పడే అవకాశం అయితే చాలా బలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ప్రత్యేకంగా ఎక్కువ దృష్టి, ఎక్కువ ధ్యాస కెరియర్ పైన పెట్టుకోండి. అనవసరమైన విషయాలపైన ఎక్కువ పెట్టుకోకండి. అని ప్రత్యేకంగా ప్రేమ జీవితంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో ప్రేమ జీవితం లోపల dhanussu రాశి వారు, వాళ్ళకి అంత అనుకూలంగా అయితే మరి లేదు. కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించకన్నా కెరియర్ పైన కనుక మీరు చాలా బాగా ఫోకస్ చేసినట్లయితే కెరియర్ చాలా బాగుండి తీరుద్ది. అని ఇంకో పాయింట్, రాశి నుంచి ధనస్థానం లోపల కుజుడు, రవి, బుధుడు టెన్త్ ఫిబ్రవరి తర్వాత శుక్రుడు కూడా వెళ్ళడం వల్ల టెన్త్ ఫిబ్రవరి తర్వాత ఆర్థిక క్షేత్రం లోపల మార్పు కలగవచ్చు తప్ప దానికన్నా ముందు ఖర్చు చాలా భిన్నత్వం చాలా ఎక్కువ ఉండబోతున్నాయి. అని ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇత పూర్వం మీరు ఏదైనా ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే తిరిగి రావాలని చాలా ప్రయత్నించినట్లయితే మీ ప్రయత్నం ఇంకా బలంగా పెంచండి, ఇంకా బలంగా ప్రయత్నం పెంచండి.
నెక్స్ట్ పాయింట్, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో dhanussu రాశి వారు కాస్త వ్యాపారం లోపల పార్ట్నర్షిప్ వ్యాపారం ఉన్నట్లయితే చాలా మంచిది. మీ పార్ట్నర్ తోటి పాటు కాస్త మీ వ్యాపార వ్యాపారం గురించి ఎక్కువ చర్చించుకోండి, ఎక్కువ చర్చ చేయండి. భవిష్యత్తులో ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా దాన్ని మనం ఆలోచించాలి, దాన్ని కాస్త డిస్కస్ ఎక్కువ చేయండి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ముచ్చట్లు అస్సలు పెట్టుకోకండి. అని పదిహేను రోజులు ప్రత్యేకంగా ఫిఫ్త్ ఫిబ్రవరి తర్వాత వ్యాపారం లోపల మరీ ఎక్కువ ఆలోచించడానికి కనుక మీరు ప్రయత్నించేటైతే వ్యాపారం లోపల కాస్త ఒక అడుగు ముందుకేసే అవకాశం అయితే చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగస్తులు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ప్రత్యేకంగా ఏంటంటే బాగుంది. కాస్త ఏంటంటే మీ పని లోపల కాస్త రెస్పాన్సిబిలిటీ ఎక్కువ పెరగబోతుంది. చేస్తున్న పని లోపల తప్పులు చాలా కనబడుతున్నాయి, చేస్తున్న పని లోపల తప్పులు చాలా కనబడుతున్నాయి. ఎందుకంటే అర్ధ త్రికోణం లోపల గోచరంలో గ్రహస్థితి ఎక్కువ ఉండడం వల్ల అలాగే జరుగుద్ది. అర్ధ త్రికోణంలో గోచరం ఏంటంటే పం దశమ స్థానం లోపల ప్రత్యేకంగా కేతు సంబంధం ఉంది, అని దాంతో పాటు ధనస్థానం లోపల రవి, కుజుడు, బుధుడు సంబంధం ఉండబోతుంది. షష్ఠ స్థానం లోపల గ్రహాలు లేవు, కానీ ధన త్రికోణం లోపల సంబంధం ఉండడం వల్ల dhanussu రాశి వారికి ఈ పదిహేను రోజుల్లో ఎక్కువ అంటే ఎక్కువ యాక్టివ్ అయ్యే భావం ఏదైనా ఉందా అంటే ధన త్రికోణం. ఈ ధన త్రికోణం యాక్టివ్ అవ్వడం వల్ల ప్రత్యేకంగా అంటే డబ్బు విషయం గురించి చాలా చాలా ఎక్కువ ఆలోచిస్తుంటారు, తాపత్రయపడుతుంటారు అని ఈ ఆలోచన వల్లనే కాస్త హెడ్డేక్ వచ్చే అవకాశం కూడా ప్రబలంగా ఉండబోతుంది. ఇక పరిహారాలు కనుక చూసుకున్నది చేయాల్సిన dhanussu రాశి వారి పరిహారాలు నేను వేరే ఛానల్ లోపల చెప్పడం జరిగింది పరిహారాలు, అలా వెళ్ళి మీరు తప్పకుండా చూడడానికి మీరు ప్రయత్నించండి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ పదిహేను రోజులు ప్రత్యేకంగా dhanussu రాశి వారికి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ అనుకూలంగా అయితే ఉండబోతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి, కొన్ని విషయాల లోపల లీగల్ ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే బలంగా ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.